హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఇప్పుడు మనకి దీపావళి వస్తుంది కాబట్టి దీపావళి సందర్భంగా అందరూ చాలా రకాల స్వీట్స్ చేసుకుంటూ ఉంటారు. అందులో ఇంట్లోనే హోమ్ మేడ్గా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే one of the best recipe ఈ మైసూర్ పాక్ అని చెప్పొచ్చు. సాఫ్ట్ మైసూర్ పాక్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ మెజర్మెంట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఫాలో అయ్యారంటే పర్ఫెక్ట్ అయిన మైసూర్ పాక్ అనేది మనం ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. సో ఎక్కువ ప్రిపరేషన్ టైం కూడా ఏం పట్టదు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో చూసేద్దాం. దీనికోసం అయితే ముందుగా ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోండి. శనగపిండిని అయితే ప్యాన్లో వేసేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. ఎటువంటి నెయ్యి కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా పిండిని మాత్రమే ఇలా రోస్ట్ చేసుకోండి. ఇది శనగపిండి అనేది కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇలా వేయించుకోవడం వల్ల పచ్చి వాసన పోయి మంచి కమ్మటి వాసన వస్తుంది. అండ్ ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ పిండి అనేది ఎక్కడ కూడా మాడనివ్వద్దు, అలాగని డార్క్ బ్రౌన్ అయితే రానివ్వద్దు, ఇలానే ఉండాలి. అండ్ ఫ్రై చేస్తున్న కొద్దీ మంచి వాసన రావాలి. మంచి వాసన వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక జల్లెల్లోకి వేసేసుకొని ఈ విధంగా జల్లించుకొని పక్కన పెట్టుకోండి. ఇలా జల్లించుకోవడం వల్ల పిండి అనేది ఎక్కడ ఉండలనేవి లేకుండా మైసూర్ పాక్ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇలా జల్లించుకున్న పిండిలోకి ఒక కప్పు నెయ్యి తీసుకొని అందులో అరకప్పు వరకు వేసుకోండి. మీరు ఒక కప్పు నెయ్యి తీసుకోలేరు అనుకుంటే గనక అరకప్పు నెయ్యి, అరకప్పు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఒక హాఫ్ కప్పు వరకు ఈ పిండిలో వేసేసుకొని ఈ విధంగా ఉండలనేవి లేకుండా సాఫ్ట్గా మిక్స్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. మొత్తం నెయ్యి తీసుకోవాలనైతే ఏం లేదండి, అరకప్పు నెయ్యి అరకప్పు ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు వేరొక ప్యాన్లోకి అయితే ఒక కప్పు వరకు పంచదార, ఒక పావు కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. సో నీళ్ళు అనేవి ఎంత తక్కువగా పోసుకుంటే పాకం అనేది అంత తొందరగా వస్తుంది. ఒక పావు కప్పు నీళ్లు పోసేసుకొని పంచదారని బాగా కరిగించుకోవాలి. అండ్ ఈ పంచదార కరుగుతున్న కొద్దీ మనకి పాకం అనేది వస్తుంది. పాకం కూడా మనకి ఎక్కువ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మిక్స్ చేసి పెట్టుకున్న ఈ శనగపిండి మిశ్రమాన్ని అయితే ఈ పంచదార పాకంలోకి వేసేసుకోవాలి. వేసేయగానే ఇమీడియట్గా మిక్స్ చేసుకోండి, ఉండలనేవి రాకుండా. ఈ పంచదార పాకంలో ఈ పిండి అనేది బాగా మిక్స్ అయిన దాకా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. అది మిక్స్ అవుతున్న కొద్దీ కొంచెం పిండి అనేది టైట్గా అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా దగ్గరగా అయిందాక ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతున్న కొద్దీ ఈ విధంగా దగ్గరగా అవుతుంది. ఇలా కొద్దిసేపటికి ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇందాక మనం మిగిల్చుకున్న ఏ అరకప్పు నెయ్యి ఏదైతే ఉందో అది కూడా వేసేసుకొని ఈ వేసిన నెయ్యి మొత్తం కూడా ఈ శనగపిండి మిశ్రమం అనేది బాగా అబ్జర్వ్ చేసుకోవాలి. మనకి పైకి నెయ్యి అనేది కనపడకూడదు. ఆ పిండి అనేది నెయ్యిని మొత్తం పీల్చేసుకుంటుంది. అప్పటి వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. అండ్ మనకి ఫైనల్గా పిండి అనేది కొంచెం అడుగున బబుల్స్ లాగా రావడం స్టార్ట్ అవుతుంది. మీకు ఇది ఎలా తయారైంది ఏంటని టెస్ట్ చేసుకోవడం కోసం మీరు కొంచెం శనగపిండి మిశ్రమాన్ని తీసుకొని పక్కకి తీసుకొని కొంచెం చల్లారిన దాకా ఉంచి బాల్ లాగా చేయండి. చిన్న ఉండలాగా తయారైతే మనకు అది పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉండాలి. దట్టు మీరు చెక్ చేసుకోవడానికి కొంచెం తీసుకుంటే ఉండలాగా అవుతుంది. అదే మనకి రెడీ అయిందా లేదా అనేది మనకి ఆ విధంగా అర్థమవుతుంది. ఇలా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి కానీ ఇలా బాక్స్లోకి కానీ నెయ్యి రాసేసుకున్న దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత ఇలా స్పూన్ పెట్టేసి గట్టిగా నొక్కకండి. జస్ట్ పైన సర్ఫేస్ అనేది కొంచెం నీట్గా రావడం కోసం నేను స్పూన్ తోటి పైన అలా స్ప్రెడ్ చేస్తున్నాను. కానీ మీరు లోపల వరకు గట్టిగా నొక్కితే లోపల ఉన్న ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అయినాయి పోతాయి అన్నమాట. కాబట్టి గట్టిగా నొక్కకుండా జస్ట్ పైన అలా వదిలేసి ఒక 1 అవర్ పాటు అలా అంటే కూల్గా అయ్యేంత వరకు అలా వదిలేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు డిమోల్డ్ చేసేసుకొని మీకు ఏ సైజులో పీసెస్ కావాలో ఆ సైజులో కట్ చేసుకోండి. ఇది మరి గట్టి గుల్ల మైసూర్ పాక్ కాదు, అలాగని బాగా సాఫ్ట్గా అయితే ఉండదు, కొంచెం మీడియంగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ మనం దీన్ని 8 కంటైనర్లో పెట్టుకుంటే దాదాపు 1 వీక్ వరకు కూడా స్టోర్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మీకు నచ్చిన సైజులో పీసెస్లా కట్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు ఈ మైసూర్ పాక్. మనం ఒక కప్పు శనగపిండితోటే మీరు చూసారు కదా ఎన్ని పీసెస్ వచ్చాయి. మీరు దీన్ని కావాలంటే మధ్యలో కూడా కట్ చేసుకుంటే మనకి ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ వస్తాయన్నమాట. మీకు క్వాంటిటీ కూడా చూపిస్తున్నాను. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలరు. మీరు ఈ దీపావళికి తప్పకుండా ఈ మైసూర్ పాక్ అనేది నేను చెప్పిన మెజర్మెంట్స్ అనేవి యూజ్ చేస్తూ ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇలాంటి మరిన్ని
అండ్ సింపుల్గా అయిపోయే ఒక మంచి హల్వా చేసి చూపిస్తాను. సో ఈ హల్వా అనేది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ క్విక్గా అయిపోయే రెసిపీ అనమాట. ఇలా మనకి ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు ఇలాంటి స్వీట్ రెసిపీస్ మనం ట్రై చేసామంటే సో అకేషన్స్కి స్వీట్ రెసిపీస్ చాలా టేస్టీగా ఉంటాయి అండ్ మనకి ఎక్కువ టైం కూడా తీసుకోదు అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కనుక మెజర్మెంట్స్ అనేవి పక్కాగా ఫాలో అయ్యారంటే ఎంతో టేస్టీగా ఉండే స్పంజీగా టేస్టీగా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయేంత టేస్టీగా అయితే ఉంటుంది. సో చూస్తారు కదా, టెక్స్చర్ అనేది చూస్తుంటే మనకు అర్థమవుతుంది ఎంత సాఫ్ట్గా డెలిషియస్గా నోట్లో పెట్టుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందని చెప్పేసి. సో ఈ ఎంతో టేస్టీగా ఉండే ఈ హల్వాని మనం ఎలా తయారు చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చూడండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో దీనికోసం అయితే ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక హాఫ్ కప్ వరకు మైదా పిండి వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో మీకు హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళైతే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. బట్ ఈ స్వీట్కి ఏంటంటే మైదా పిండి అయితేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకొని వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఈ పిండి అనేది మనకి వేగినా కూడా మనకి వేగినట్టు కనిపించదు కాబట్టి ఒక టైం పెట్టుకోండి, 5 to 10 minutes వరకు అయితే వేయించాలని చెప్పేసి. ఇప్పుడు ఆ వేయించిన దాన్ని బౌల్లోకి తీసుకున్నాం కదా. సో దీంట్లో ఒక హాఫ్ కప్పు మైదా పిండికి ఒక హాఫ్ కప్ వాటర్ అయితే వేసుకొని ఈ విధంగా ఉండలనేవి లేకుండా ఈ విధంగా బాగా కలుపుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలి. సో ఇప్పుడు అరకప్పు మైదాకి కప్పున్నర బెల్లం అయితే తీసుకోండి. కప్పున్నర బెల్లానికి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ పోసేసి ఈ విధంగా బెల్లం మొత్తం కూడా కరిగేంత వరకు కరిగించుకోవాలి. సో దీన్ని పాకం పట్టాల్సినంత అవసరం అయితే లేదు. సో మనం ఈ విధంగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక ప్యాన్లో ఈ బెల్లం వాటర్ని మనము ఫిల్టర్ చేసుకోవాలి. సో ఇలా చేసుకోవడం వల్ల బెల్లంలో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉన్నా రిమూవ్ అయిపోతాయి. ఇలా ఫిల్టర్ చేసేసుకొని ఈ బెల్లం పాకాన్ని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మరిగించుకోవాలి. సో మరిగేటప్పుడు మనకి ఆ పాకంలో ఆ పైన బుడగలు బుడగలుగా నురుగ వస్తుంటుంది కదా, సో ఆ నురుగ వచ్చేంత వరకు ఒక 5 మినిట్స్ అయితే మనం ఈ విధంగా మరిగించుకుంటే సరిపోతుంది. పాకం అయితే ఏమైతే అవసరం లేదు. ఇలా మరిగిన తర్వాత ఫ్లేమ్ని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం మైదాపిండి కలిపించుకున్నాం కదా, దాన్ని మరొకసారి కలుపుకొని ఈ విధంగా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ మైదాపిండిని వేసుకోవాలి. సో ఎందుకంటే మైదాపిండి వేయగానే అది ఉడకడం స్టార్ట్ అయిపోయి వెంటనే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా వేసేసుకొని వెంటనే ఈ విధంగా స్పాచులతోటి మొత్తం కూడా ఈ అడుగు నుంచి కలుపుతున్నట్టుగా చూసారు కదా, ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే మరొక 5 నిమిషాలకి ఆటోమేటిక్గా తొందరగా తిక్కుగా అయిపోతుంది అనమాట. సో ఫాస్ట్గా ఉడికిపోతుంది ఈ విధంగా. ఇది ప్లస్ మాడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా తిక్కుగా అయిపోయింది. మీరు ఇందులో బెల్లం అనేది మంచి డార్క్ కలర్ ఉన్న బెల్లం వాడినట్లయితే సో మీకు ఇందులో ఫుడ్ కలర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు, హల్వా కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. సో నేను లైట్ ఎల్లో కలర్ బెల్లం వాడాను కాబట్టి సో ఇలా ఉంది. మీరు కావాలనుకుంటే ఇందులో ఫుడ్ కలర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా బాగా తిక్కుగా అయిపోయి దగ్గరగా అయిన తర్వాత మీకు ఇందులో ఒక పావు కప్పు వరకు నెయ్యి అయితే మీరు దగ్గర పెట్టుకోండి. సో పావు కప్పు నెయ్యిలో మీరు 3 పోర్షన్స్ లాగా 1 టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సో మొత్తం అయితే ఒకేసారి వేయొద్దు. ఈ విధంగా మీరు పావు తీసుకున్న ఒక పావు కప్పు నెయ్యిలో 3 పోర్షన్స్ లాగైతే వేసుకోండి. 3 సార్లుగా అయితే వేసుకోవాలి. సో ఫస్ట్ కొంచెం నెయ్యి వేసిన తర్వాత ఈ విధంగా హల్వా అనేది మొత్తం కూడా నెయ్యిని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా అబ్జర్వ్ చేసుకుంది అనుకున్నాక ఇంకొక హాఫ్ పోర్షన్ ఉంటుంది కదా, సో అది కూడా ఇంకొక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. ఇది వేసేసిన తర్వాత మరొకసారి కలుపుకోవాలి. సో ఇది కూడా నెయ్యిని అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం థర్డ్ టైం ఎప్పుడైతే వేస్తామో అప్పుడు అది నెయ్యిని రిలీజ్ చేస్తుంది అనమాట. సో మనం ఫస్ట్ వేసిన 2 టైమ్స్ వరకు కూడా అది నెయ్యిని అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు హల్వాని అయితే ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు లాస్ట్ పోర్షన్గా ఇంకొక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యి వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంటుందన్నమాట హల్వా. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ ఎప్పుడైతే అవుతుందో అప్పుడు ఈ హల్వా అనేది కంప్లీట్గా రెడీ అయిపోయినట్లు. సో మీకు ఇందులో కావాలి అంటే ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. సో ఇలాచీ పౌడర్ నేనైతే యాడ్ చేయలేదు. సో మీకు కావాలి ఫ్లేవర్ స్వీట్ కాబట్టి ఫ్లేవర్ కోసం మీరు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయింది అండ్ హల్వా కూడా రెడీ అయిపోయింది. ఇందులో ఫైనల్ టచ్గా మీకు ఇందులో కావాలి అనుకుంటే సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై నట్స్ని యాడ్ చేసుకోవచ్చు. సో నేను జీడిపప్పు వరకే వేస్తున్నాను. సో మీకు కావాలనుకుంటే బాదం పప్పును కూడా సన్నగా కట్ చేసి అయితే యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత హల్వాలో ఆ డ్రై ఫ్రూట్స్ అనేది బాగా లోపల మిక్సింగ్ అవ్వాలి కాబట్టి ఈ విధంగా మెదుపుకుంటూ అయితే కలుపుకోవాలి. సో ఇప్పుడు ఫైనల్గా అయితే ఆ హల్వా అనేది రెడీ అయిపోయింది. కంప్లీట్గా ప్యాన్ నుంచి అయితే సపరేట్ అవుతూ ఉంది. సో ఇప్పుడు మనము ఈ హల్వా రెడీ అయిపోయింది అనుకున్నప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని, అంటే స్క్వేర్ షేప్లో ఉన్న ప్లేట్ కానీ ప్యాన్ కానీ ఒకటి తీసుకొని దానికి నెయ్యి రాసి అయితే రెడీగా ఉంచుకోండి. సో ఎందుకంటే ఇది చల్లారుతున్న కొద్దీ ఇది గట్టి పడిపోతూ ఉంటుంది కాబట్టి సో మనం రెడీగా పెట్టుకున్నామంటే వెంటనే మనం హల్వాని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత స్పూన్కి నెయ్యి రాసుకొని ఈ విధంగా హల్వాని అయితే పైన నీట్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. సో స్పూన్కి నెయ్యి రాసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల హల్వా అనేది స్పూన్కి అతుక్కోకుండా ఫ్లాట్గా నీట్గా చేసుకోవచ్చు అనమాట, అతుక్కోకుండా ఉంటుంది. ఇలా నీట్గా చేసుకున్న తర్వాత ఈ వేడి మీదనే మీకు కావాలనుకుంటే సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా పైన చల్లేసుకోండి. సో నేనైతే వేయలేదనమాట, అక్కడక్కడ నేను ఒక 6 పీసెస్లా కట్ చేసుకుందామని చెప్పేసి నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టుకున్నాను. సో ఇప్పుడు మీరు చూసినట్లయితే హల్వా అనేది కంప్లీట్గా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత నైఫ్కి కూడా మనం కొంచెం నెయ్యి రాసుకొని కట్ చేసుకున్నట్లయితే సో నైఫ్కి కూడా అతుక్కోకుండా వస్తుందన్నమాట. పీసెస్ కూడా నీట్గా వస్తాయి.
చూసారు కదా ఎంత గట్టిగా అయిపోయిందో, హల్వా లాగా చక్కగా పీసెస్ లాగా తీసుకోవచ్చు అనమాట. సో మీరు కావాలనుకుంటే హల్వా లాగా డైరెక్ట్గానే తీసేసుకోవచ్చు, బట్ పీసెస్ అయితే మనకు తినడానికి ఈజీగా ఉంటుంది అండ్ లుకింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ పీసెస్ అనేవి కట్ చేసుకున్న తర్వాత దీన్ని రివర్స్ చేసేసి మనం కట్ చేసుకున్నాం కదా, ఒక్కొక్క పీస్ని ఇలా తీసేస్తే నీట్గా వచ్చేస్తాయి అనమాట. సో చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే బెల్లం హల్వా అనేది రెడీ అయిపోయింది. మీకు ఇందులో హెల్త్ కాన్షియస్ కావాలి అనుకుంటే గోధుమ పిండి అండ్ బెల్లం కాబట్టి సో హెల్త్ కూడా చాలా మంచిది. మీకు ఇందులో ఏ పిండి కావాలంటే ఆ పిండి యూస్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ చాలా స్పంజీగా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే వెన్నెల కరిగిపోయేంత టేస్టీగా అయితే ఉంది. సో మీకు చూస్తేనే ఆ టెక్స్చర్ అనేది అర్థమవుతుంది కదా. సో మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఒక మంచి sweet recipe చూపించబోతున్నాను. సో మనకి ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా కూడా, లేదా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు స్వీట్ చేయాలన్నా కూడా ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ తయారు చేసుకోవడానికి కూడా మనకి ఎక్కువ టైం కూడా తీసుకోదు. చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే one of the best sweet recipe అనమాట. సో అది ఎలా తయారు చేయాలని చూపిస్తాను. సో ముందుగా అయితే బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా నేనైతే ఒక 7 to 8 వరకు తీసుకున్నాను. సో మీకు ఎంత స్వీట్ కావాలనేది దాన్ని బట్టి మీరు స్లైసెస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ బ్రెడ్ స్లైసెస్కి మనం సైడ్స్కి ఉన్న బ్రౌన్ పార్ట్ ఏదైతే ఉంటుందో సో దాన్ని అయితే ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. సో బ్రెడ్ చుట్టూ మొత్తం కూడా అన్నిటినీ కూడా ఈ విధంగా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని స్లైసెస్లా కట్ చేసుకోవాలి. సో నేనైతే ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే స్క్వేర్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఆ పీస్ మొత్తం కూడా అలానే ఉంచేయచ్చు అనమాట. సో మీ కన్వీనియంట్ని బట్టి ఇలా కట్ చేసుకోండి. ఇలా ట్రయాంగిల్లో కట్ చేస్తే ఏంటంటే షేప్ అనేది బాగుంటుంది చూడ్డానికి కూడా. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని మీరు నెయ్యిలో కానీ ఆయిల్లో కానీ ఇలా డీప్ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం బ్రెడ్ స్లైసెస్ వేయించేటప్పుడు బ్రెడ్ అనేది తొందరగా కలర్ వచ్చేస్తుంది కాబట్టి ఫ్లేమ్ అనేది మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి మీరు జాగ్రత్తగా వేయించుకోవాలి, లేకపోతే అవి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి తీసేసుకుంటే సో ఎక్కువ ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా సరే అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట. ఈ విధంగానే అన్ని స్లైసెస్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు అయితే పంచదారని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు వాటర్ని కూడా పోసుకొని ఈ పంచదారని బాగా కలుపుకుంటూ పంచదార కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సో దీన్ని మనం పాకం పట్టుకోవాలన్నమాట. పాకం అంటే పెద్దగా పాకం అయితే అవసరం లేదు, జస్ట్ ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా మరిగిన తర్వాత ఇలా మనం వేళ్ళ మధ్యలో మనం పెట్టి ఈ విధంగా టచ్ చేస్తే ఒక స్ట్రింగ్ లాగా ఒక తీగలాగా ఫామ్ అవుతుంది. సో అలా వస్తే కరెక్ట్గా ఉన్నట్లు అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బ్రెడ్ స్లైసెస్ని మొత్తాన్ని ఈ విధంగా పాకంలోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత ఎక్కువ టైం కూడా ఏం అవసరం లేదు, ఒక 10 నిమిషాలు మనం అలా వదిలేసామంటే సో చక్కగా పాకాన్ని అయితే ఈ బ్రెడ్ ముక్కలు అనేవి పీల్చుకుంటాయి.
ఈ విధంగా చూసారు కదా, ఇవి అటు ఇటు ఫ్లిప్ చేసేసి ఒక 10 మినిట్స్ అట్లా వదిలేయండి. వదిలేసిన తర్వాత అన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. తొందరగానే అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట పాకాన్ని, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇలా వేసేసిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్కటిగా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్నాక పైన కాస్త డ్రై ఫ్రూట్స్ తోటి మనం గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మీకు ఇంకా మంచి లుక్ రావాలి అంటే మనం ఎండు కొబ్బరి పొడిలో ఈ ముక్కల్ని అటు ఇటు కొంచెం ఫ్లిప్ చేస్తే సో చక్కగా కొబ్బరి అనేది అంటుకొని చూడడానికి కూడా లుకింగ్ బాగుంటుంది. అండ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్, టేస్ట్ చాలా బాగుంటుంది. సో మీరు ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చినా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. Thank you friends, thanks for watching.